ఉన్న తీరిది. గతంలో అదే పనిగా అరటికి సంబంధించే, హార్టికల్చర్కి సంబంధించే ఈ పంటలకన్నిటికీ చీనీ కానీ అరటికి కానీ వీటికన్నిటికీ మంచి రేట్లు రావాలనే ఉద్దేశంతో ఏకంగా ట్రైన్లు నడిపినారు.
అవును సార్.
అనంతపురం టు ఢిల్లీ, తాడిపత్రి నుంచి ముంబై ఏకంగా ఏకంగా ట్రైన్లు నడిపి మూడు లక్షల టన్నుల దాకా ఎక్స్పోర్ట్స్ కూడా చేసినాం ఆ టైంలో.
డౌన్ కన్నా కొంచెం కొంచెం వెనకన్నా నువ్వు ఈ పక్క చేయగలుగుతానో నాకు నా కెమెరా.
గతంలో చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఇరవై మూడు వేల టన్నులు మాత్రమే ఎక్స్పోర్టింగ్ ఎక్స్పోర్ట్ చేసే పరిస్థితి నుంచి ఉట్టి ఎక్స్పోర్ట్స్ దాదాపుగా మూడు లక్షల టన్నులు తీసుకొని పోయిన పరిస్థితి. కేంద్ర ప్రభుత్వ సంస్థలు రాష్ట్ర ప్రభుత్వానికి బనానా కల్టివేషన్ మీద అవార్డులు పొందిన రాష్ట్రం మనది. నెంబర్ వన్ రాష్ట్రంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డులు తీసుకున్న రాష్ట్రం మనది, మన మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో. ఆ పరిస్థితి నుంచి ఈ పరిస్థితికి ఎందుకు వచ్చింది? రైతును ఎక్కడా కూడా ఆదుకునే కార్యక్రమం అనేది జరగకుండా ప్రతి అడుగులోనూ కూడా రైతు వెన్ను విడిచే కార్యక్రమం జరుగుతూ ఉంది.
రైతులు పట్టించుకోలేదు సార్ అది.
ఇన్పుట్ సబ్సిడీ మొన్న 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 మొన్న.